Hello friends, welcome to udyoga anweshana samacharam YouTube channel. Telangana state public service కమిషన్కి సంబంధించి అయితే ఇక్కడ మనకు group one సర్వీసెస్కు సంబంధించి మనకు ఇక్కడ ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. This is inform to that online application for group one services were scheduled to be received from twenty third February to fourteenth March two thousand fourteen five P M. So మనకి ఇక్కడ ఏంటంటే group one సర్వీసెస్కు సంబంధించి మనకు అప్లికేషన్స్ అయితే ఫోర్టీన్త్ వరకు అయితే క్లోజ్ కానున్నాయి. సో ఇక్కడ ఏం చేశారంటే commission has decided to extend the last date of receipt of application for next two days, అంటే సిక్స్టీన్త్ త్రీ మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఫైవ్ పిఎం వరకు అయితే ఓపెన్ ఉంటాయని చెప్పడం జరిగింది. అంటే గతంలో అయితే మనకు పద్నాలుగో తారీఖు అంటే ఈరోజు ఐదు గంటల వరకు అయితే గడువు పూర్తవుతుందని ఇవ్వడం జరిగింది. సో దాన్ని ఏంటంటే ఇంకా నెక్స్ట్ టూ డేస్కి అయితే ఎక్స్టెండ్ చేయడం అయితే జరిగింది. ఇంకా అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇంకొక మరొక అప్డేట్ గురించి చూసుకున్నట్లయితే టెట్ నోటిఫికేషన్ విడుదల, తెలంగాణ టెట్ రెండు వేల ఇరవై నాలుగున అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో మార్చి ఇరవై ఏడు నుంచి ఏప్రిల్ పది వరకు ఆన్లైన్లో అయితే టెట్ దరఖాస్తులు స్వీకరించనున్నారు. మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు పరీక్షలు అయితే జరగనున్నాయని అయితే ఇక్కడ మనకు క్లియర్ కట్గా అయితే దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ సింగరేణిలో మూడు వందల ఇరవై ఏడు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల. సింగరేణిలోని మూడు వందల ఇరవై ఏడు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. వీటిలో E and M management and trainee executive క్యాడర్లో నలభై రెండు పోస్టులు, మేనేజ్మెంట్ ట్రైనీలోని ఏడు పోస్టులు, జూనియర్ మైనింగ్ ఇంజనీర్ టై టైర్ గ్రేడ్ సిలో వంద పోస్టులు, అదేవిధంగా అసిస్టెంట్ ఫోర్మెన్ ట్రైనీ గ్రేడ్ సిలో ఇరవై నాలుగు పోస్టులు, ఫిట్టర్ ట్రైనీ కేటగిరీ కింద నలభై ఏడు పోస్టులను అయితే సింగరేణిలోని ఎలక్ట్రీషియన్ ట్రైనీ కేటగిరీలో తొంభై ఎనిమిది పోస్టులు అయితే భర్తీ చేయనున్నారు. ఇక మనకు డిఎస్సి సంబంధించి పరీక్ష తేదీలను అయితే ప్రకటించడం జరిగింది. సో తెలంగాణ ఉపాధ్యాయుల పోస్టుల భర్తీకి నిర్వహించేటువంటి డిఎస్సి పరీక్షల తేదీలు అయితే ఖరారు కావడం జరిగింది. డిఎస్సి పరీక్ష తేదీలను విద్యాశాఖ ప్రకటించింది. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక్కడ జూలై పదిహేను నుంచి కనుక చూసుకున్నట్లయితే ముప్పై ఒకటి వరకు పరీక్షలు అయితే నిర్వహించనున్నారు. రాష్ట్రంలో మొత్తం పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన సీఎం రేవంత్ రెడ్డి గారి నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం తెలిసిందే. ఈ ఉద్యోగాలకు సంబంధించి ఏప్రిల్ రెండు నుంచి ఆన్లైన్లో అయితే దరఖాస్తులను అయితే స్వీకరించున్నారు. ఇదండి దీనికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్. మన ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోకి అయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఇక్కడ మన డైలీ కరెంట్ అఫైర్స్ బిట్స్ అయితే మనం కమ్యూనిటీ ట్యాబ్లో అయితే అప్డేట్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ మనం Indian history and geography and పాలిటీకి సంబంధించిన ప్లేలిస్ట్ అయితే ఉంది. సో ఎవరైనా ప్రిపరేషన్లో ఉంటే రివిజన్ కొరకు అక్కడికి వెళ్ళి అయితే మీరు ఏం చక్కగా రివిజన్ చేసుకోవచ్చు. క్విజ్లా కూడా మీరైతే ఆన్సర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you అండి. Thank you for watching the video.